Hi, hello, welcome to N9 Media. నేను మీ జర్నలిస్ట్ విప్లవశ్రీ. ప్రస్తుతం మన దగ్గర pavani goud గారు ఉన్నారు. మీ అందరికీ తెలుసు, brs పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించి పార్టీని ముందుకు తీసుకెళ్లడంలో కృషి చేసిన pavani goud గారితో ఒకసారి మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, ఈరోజు 25 ఇయర్స్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి కదా. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మరి కాంగ్రెస్ పార్టీ విధి విధానాల్ని మీరు ప్రతిపక్షంగా ఎట్లా చూస్తున్నారు?
ప్రతిపక్షంగా రోజు చూస్తూనే ఉన్నామండి. మా విధి విధానాలు ప్రజల పక్షాన కొట్లాడుతూనే ఉన్నాము. అసలు కాంగ్రెస్ పార్టీకి విధి అంటూ లేదు, విధానం అంటూ లేదు. అసలు దానికి పాలించే శక్తి లేదు, ప్రజలను కాపాడే శక్తి లేదు అనేది 16 నెలలలోనే అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకు. మార్పు మార్పు అన్నారు, ప్రజలను ఏ మార్చిండ్రు? అధికారంలోకి వచ్చిండ్రు, తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, 2500 అన్నారు, రైతు కూలీలకు పైసలు ఇస్తామన్నారు, కూలీ రైతులకు పైసలు ఇస్తామన్నారు, ఉద్యమకారులకు ఇస్తామన్నారు, ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు, ఇంకేంటి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇవన్నీ చెప్పేసి అధికారంలోకి వచ్చిర్రు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి ముందేమో అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏళ్ళు చప్పరించుకునేటట్టు చేస్తున్నారు. ఏమీ లేదు. తెలంగాణ రాష్ట్రంలో పాలన చేతకాక పరిపాలన వైఫల్యం జరుగుతున్నది. నీళ్ళిచ్చే నాదుడు లేదు. అసలు సాగుకు దేవుడెరుగు, తాగుకు కూడా నీళ్లు లేని పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో.
మేడం, అసలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన కొత్తలో మొత్తం మీ వల్లనే ఇంత నష్టంలో ఉంది రాష్ట్రము అని చెప్పేసి చెప్తున్నారు కదా, మరి ఈరోజు పథకాలు అందకపోవడానికి మీరే కారణం అంటున్నారు, దానికి మీరు ఎట్లా కౌంటర్ చేస్తారు?
అంటే మేము అధికారంలో ఉన్న 10 ఏళ్ల పాటు కరోనా లాంటి కష్టకాలం వచ్చినా కూడా రైతు బంధును ఎక్కడ ఆపలేదు బాపు కేసీఆర్ గారు. అంటే వాళ్లకు లంకె బిందెలే ఇచ్చినాము, మట్టి బిందెలు ఏమి ఇయ్యలేదు. ఆ లంకె బిందెలను తవ్వుకో వస్తలేదు, కరెక్ట్ టైప్లో యూజ్ చేసుకో వస్తలేదు వాళ్లకు. పనివంతుడు పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయింది అన్నట్టుగా ఉన్నది రేవంత్ రెడ్డి పాలన ఇప్పుడు. కేసీఆర్ గారు 50 లక్షల కోట్ల పైచిలుకు, కేసీఆర్ గారు 50 లక్షల కోట్ల పైచిలుకు ఆస్తులను సృష్టిస్తే ఆ ఆస్తులను సద్వినియోగం చేసుకోలేక ప్రపంచవ్యాప్తంగా తిరిగి తెలంగాణ అప్పుల పాలైపోయింది అని చెప్పేసి నడి బజార్లా తెలంగాణ ఇజ్జత్ తీసింది రేవంత్ రెడ్డి అనేటోడు. అంటే ఒక రేవంత్ రెడ్డి ఒక ఉద్యమ ద్రోహి, ఒక రైఫిల్ రెడ్డి, ఉద్యమం అంటే తెలియని వ్యక్తి, తెలంగాణ అస్తిత్వం అంటే తెలియని వ్యక్తి, తెలంగాణ ప్రజల కష్టాలు తెలియని వ్యక్తి పాలిస్తే ఏ విధంగా ఉంటుందో 16 నెలలల్లా చూపించిండు. మంచి తెలియాలంటే కూడా చెడు రాజ్యమేలాలే. ఈ చెడు తెలిసింది కాబట్టి మళ్ళీ మంచే కావాలి, మా బాపే రావాలి, మా సారే రావాలి, మాకు కారే కావాలి అనేసి ప్రతి ఒక్క రైతన్న, ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క అవ్వ తాత, ప్రతి ఒక్క యువకుడు అనుకుంటున్నారు.
ఇవాల్టి సందర్భంగా మీరు ప్రజలందరికీ ఏమని పిలుపునిస్తారు?
అంటే ప్రజలందరికీ ముందుగా BRS party 25 సంవత్సరాల రజతోత్సవ శుభాకాంక్షలండి. తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని కాపాడిన పార్టీ, తెలంగాణ అస్తిత్వం కోసం ఆత్మగౌరవం కోసం బాపు కేసీఆర్ గారు తొలి అడుగు వేసిన రోజు ఈరోజు, అది రజతోత్సవం అన్నట్టు. ప్రతి ఒక్కరు అవ్వ, తాత, ముసలి, ముతక అందరూ కూడా ఈ సభకు రండి, వచ్చి విజయవంతం చేయండి. విజయవంతం అవుతుందని కూడా మేము అనుకుంటున్నాము. ఎందుకంటే 10 లక్షలు అనుకున్నాము. ఇప్పటికే మాకు తెలిసిన విషయం ఏంటంటే 20 లక్షల పైచిలుకు జనాభా వస్తున్నారనేసి. ఈ సభను అంటే కొన్ని సృష్టించడానికి, అపోహలు సృష్టించడానికి కూడా సభ పోస్ట్ పోన్ అయింది అనేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఫేక్ లోగోలతోటి. అది కూడా అవాస్తవము. సభ జరుగుతుంది, ప్రతి ఒక్కరూ రావాలి.
Thank you ma'am.
Thank you.